హాయ్ హలో అన్న, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియో వచ్చేసి మనమైతే మంచి ట్రిక్ ద్వారా అయితే వచ్చామన్నమాట. సో ట్రిక్ ఏంటంటే, నేను ఎప్పుడు చూసినా సొంత డబ్బులతో పెట్టి నేను ఎప్పుడైతే టాప్అప్ అయితే చేయలేదన్నమాట. సో మీరు అయితే చూస్తూనే ఉంటారు, నా వీడియోస్, స్పిన్నింగ్ వీడియోస్ అయితే చూస్తూనే ఉంటారు. నేనైతే కొన్ని దగ్గర అయితే చెప్పి ఉన్నాను అనమాట. సో ఆ ట్రిక్ ఏంటంటే, సో మనకి ఒక యాప్ ఉందన్నమాట. సో ఆ యాప్లో మనం లెవెల్స్ కంప్లీట్ చేస్తూనే మనమైతే మనీ అయితే ఎర్న్ అయితే చేయొచ్చు అనమాట. మనీ ఎర్న్ చేసిన అమౌంట్ వచ్చి మనం యూపీకి అయినా విత్డ్రా అయితే తీసుకోవచ్చు. సో తీసుకున్న అమౌంట్తో మనమైతే ఫ్రీ ఫైర్లో అయితే టాప్ అయితే చేయవచ్చు అనమాట. సో ఆ వీడియో <clears throat> అంటే ఆ యాప్ ఏంటంటే నేనైతే చూపిస్తాను అనమాట. మనమైతే ఇలా ఫోన్ ఓపెన్ చేసుకుని మనకి ఫోన్ ఉంటే సరిపోద్ది అనమాట. ఆ యాప్ ద్వారా మనం లాగిన్ అవ్వచ్చు. సో ఆ యాప్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను అనమాట. సో మీరు చూసి అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి మామ. సో నేను ఇలాగే టాప్స్ అంటే టాప్అప్కి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను. సో మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని నేను పెట్టే ప్రతి వీడియోస్ మీరైతే చూడడానికి ఉంటుందన్నమాట. సో ఇంకా సొల్లు వదిలేసి ఇంకా టాపిక్లో అయితే వెళ్ళిపోదాం అనమాట. సో ఈ వీడియో మీరైతే ఎండ్ వరకు అయితే చూడాలి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. సో ఇక స్టార్ట్ చేద్దాం అనమాట. సో అన్న ఇదే అనమాట యాప్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఈ యాప్ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చిన లింకు, అక్కడ నుంచి వెళ్ళైతే డౌన్లోడ్ అయితే చేసుకోండి అనమాట. సో ఇక్కడ ఎలా ఎర్న్ చేయాలంటే చూసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 18 ఉంది, ఇక్కడ 17 ఉంది, ఇక్కడ 16 ఉంది, 14, 12 అనమాట. 10, 9, 8, 7, 5, 11 అనమాట. సో ఇలాగైతే లెవెల్స్ అయితే నేనైతే కంప్లీట్ చేసుకుంటూ అయితే వెళ్తూ ఉంటాను అనమాట. సో మనం ఒక ఫస్ట్ నుంచి చెప్తానైతే ఒకరికి రీపర్ చేసినట్లయితే మనకైతే 5 అంటే కాయిన్స్ అంటే డబ్బులు అయితే వస్తాయి అనమాట. 5 కాయిన్స్ అంటే డబ్బులు. సో నేనైతే చూసుకోవచ్చు ఇక్కడ 9 రూపాయలు అయితే చేస్తున్నాను అనమాట. సో 9 రూపాయలు అయితే చేశాను. చాలా మంచి యాప్ అనమాట. ఇది వచ్చి జెన్యూన్ యాప్ అనమాట. ఇంకా నుంచి మీరు వచ్చి అంటే నా వీడియోస్ కాదు, చాలామంది అనమాట దీని గురించి వీడియోస్ అయితే యూట్యూబ్లో పెట్టున్నారు. సో మీరు సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు. సో ఇందులో ఎలా ఎర్న్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవచ్చు. ఇక్కడ బై మీద మీరైతే క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా అయితే మీరు బటన్స్ అయితే కలపాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కలుపుతూ ఉంటే అవైతే లెవెల్స్ అయితే ఇంక్రీజ్ అవుతూ మనకైతే మనీ అయితే పే చేస్తూ ఉంటాయి. మనీ ఇచ్చే అంటే ఇక్కడ కాయిన్స్ ఉంది కదా, ఈ కాయిన్స్ మీద క్లిక్ చేసినట్లయితే మనకైతే కాయిన్స్ అయితే ఇస్తూ ఉంటుంది. స్పిన్ అనమాట. స్పిన్ మీద క్లిక్ చేసినట్లు ఈ విధంగా అయితే స్పిన్ ఉంటుంది. ఒక 5 స్పిన్స్ అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి చాలామంది అయితే ఎర్న్ అయితే చేశారు, చూసుకోవచ్చు. చూసుకోవడైతే ఈడైతే చాలా 999 అయితే చేశాడు. చాలా ఓపిక అయితే ఎర్నింగ్ అయితే చేస్తున్నారు అనమాట. చాలామంది అయితే చూసుకోవచ్చు, అంటే విత్డ్రాలు పెట్టుతున్నారు చాలామంది అయితే. ఈ విధంగా అయితే ఎర్నింగ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. సో మీరు ఈ విధంగా ఎర్నింగ్ చేయడానికి ఈ యాప్ అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోండి. లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను అనమాట. సో అక్కడి నుంచి అయితే మీరు అయితే చేసుకోండి. తర్వాత వచ్చి మనం ఇక్కడ నుంచి అయితే బై అయితే చేసుకోవచ్చు. లెవెల్ అంటే లెవెల్ 30 మనమైతే చేసుకోవచ్చు బై. ఈ విధంగా అయితే ఉంటాయి అన్నమాట, చూసుకోవచ్చు అన్న. విత్డ్రా సంగతి వచ్చేసి చాలా సింపుల్ అయితే ఉంటుంది అనమాట. మీకు అర్థమైందో అర్థం అవ్వలేదో అయితే నాకైతే తెలియదు, కానీ ఈ డాగ్స్ని అయితే మనమైతే కలపాల్సి ఉంటుంది అనమాట. ఒకే లెవెల్ ఉన్నదాన్ని ఒకే లెవెల్లో కలపాల్సి ఉంటుంది అనమాట. సో విత్డ్రా సంగతి వచ్చి మనం ఇక్కడ విత్డ్రా సెక్షన్ వచ్చి చూసుకోవచ్చు. మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనమైతే విత్డ్రా చేసినట్టే మనకైతే ఫ్రీ అయితే వస్తూ ఉంటాయి. ఇదన్నమాట వీడియో. సో హైపో అంటే మీకు ఇది వీడియో అయితే మీకు అర్థమైందా? నాకైతే అర్థమైంది అనమాట. అంటే నేను కూడా జస్ట్ ఇందాక నుంచి ఎర్నింగ్ అయితే చేశాను, చూసుకోవచ్చు. 9 రూపాయలు అయితే ఎర్నింగ్ అయితే చేయడం జరిగిందనమాట. ఇలాగనమాట మీరైతే బై అయితే చేసుకోవడానికి అయితే అవుతుంది. సో ఇక <clears throat> I hope మీకైతే ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మీరు వీటిని ఇలాగ జరుపుకుంటూ మీరైతే ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ డాగ్స్ మారుతూ కొలిది మీకైతే ఇక్కడ మనీ అయితే వస్తూ ఉంటుందన్నమాట. డాగ్స్ మారుతూ ఉంటే మనీ అయితే ఎర్నింగ్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఇన్స్టాల్ చేసుకొని మీరైతే అంటే ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇలాగైతే లెవెల్స్ కంప్లీట్ చేసుకుంటూ ఉంటే విత్డ్రా అయితే పెట్టుకోవచ్చు. విత్డ్రా సంగతి నేనైతే యూపీఐ అయితే ఇచ్చాను ముందే, చూసుకోవచ్చు. రిడీమ్ అనేసి ఉంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇదనమాట. I hope మీకైతే ఇది అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని లైక్ అయితే చేయండి అనమాట. సో ఇంకో మంచి కొత్త వీడియోతో అయితే వస్తాను. Bye friends, bye bye.